Hi hello welcome back to my channel and beautiful vlog తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. చాలా లేట్ అయింది నాకు తెలుసు, కానీ కొన్ని కారణాల వల్ల లేట్ అయిందనమాట. కానీ రెగ్యులర్గా మీతోటైతే ఏదో ఒక వీడియో రూపంలో టచ్లో ఉంటూనే ఉన్నాను. కానీ ఈ బ్యూటిఫుల్ వ్లాగ్ని ఎడిట్ చేయాలి అంటే కొంచెం టైం పడుతుంది, కొంచెం లెందీ వీడియో కాబట్టి. సో అందుకే కొంచెం టైం తీసుకుని వీడియో ఎడిటింగ్ అయితే చేయడం మొదలుపెట్టాను. శ్రీరామనవమి రోజున ఉదయాన్నే ఇలాగ రెడీ అయిపోయాను. Beautiful pink colour sari and green colour blouse తోటి. నా వ్లాగ్స్ అండ్ వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి ఈ పాటికే తెలిసి ఉంటుంది, మా కమ్యూనిటీలో శ్రీరామనవమి ఉత్సవాలు చాలా అంటే చాలా ఘనంగా జరుగుతాయి అని చెప్పేసి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను ఆల్రెడీ Srirama navami vlog అయితే పోస్ట్ చేశాను. బిఫోర్ డే అంటే మంగళ స్నానాలు, పసుపు దంచడం దగ్గర నుంచి ప్రతిదీ ఆ వీడియోలో నేను షేర్ చేశాను. కానీ ఈ రోజు ఏంటంటే నేను ఓన్లీ శ్రీరామనవమి రోజు వీడియోనే షూట్ చేశాను అనమాట. బిఫోర్ డే పసుపు దంచడము, అలాగే మంగళ స్నానాలు అవన్నీ కూడా నేను రికార్డ్ చేయడం కుదరలేదు. సో ఈరోజు శ్రీరామనవమి రోజున ఉదయాన్నే మటుకు రాముల వారిని పెళ్లి కొడుకుగా, అలాగే సీతమ్మ తల్లిని పెళ్లి కూతురి కింద తయారు చేసి మండపానికి అయితే తీసుకెళ్తారనమాట. సో ఇక్కడ జరుగుతుంది అదే, రాముల వారి ఇంటికైతే వచ్చాము, అంటే అయోధ్య నగరానికి వచ్చాము. ఇక్కడ రాముల వారిని పెళ్లి కొడుకుని చేయడం అయిపోయింది. ఇంత చక్కగా అలంకరించారో చూడండి రాముల వారిని. ఇక్కడ రామ లక్ష్మణ ఆంజనేయ స్వామిని ఇక్కడ అలంకరించారనమాట. పూజ అంతా అయిపోయింది. అయిపోయాక ఊరేగింపుతోటి మనకి కళ్యాణ మండపానికి అయితే తీసుకెళ్తారు.
ఈ సంవత్సరం రామయ్యని హోస్ట్ చేసింది వచ్చేసి మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ. తన పేరు సృజన. సో తనైతే నాకు మంచి ఫ్రెండ్ అనమాట.
యాక్చువల్గా ఒక నామినేషన్ ప్రాసెస్ ద్వారా రామయ్యని అలాగే సీతమ్మ వారిని మా కమ్యూనిటీలో హోస్ట్ చేసే అవకాశం అయితే వస్తుంది అనమాట. ఇంట్రెస్టెడ్ పీపుల్ నామినేట్ చేస్తారు అండ్ లక్కీ డ్రిప్ ద్వారా సెలెక్ట్ చేస్తారు. సో అలాగా వీళ్ళకి అవకాశం అయితే వచ్చింది. అక్కడ రామయ్య దగ్గరికి వెళ్ళి వచ్చే లోపల సీతమ్మ వారిని బయటికి ఊరేగింపుకైతే తీసుకొచ్చేసారు, పల్లకి ఎక్కించారు. ఊరేగింపు కోసం అందరూ ఇక్కడ రెడీ అయిపోయారనమాట. శ్రీరామనవమి ముందు రోజు అలాగే శ్రీరామనవమి తర్వాత రోజు అంటే కంటిన్యూస్ గా త్రీ డేస్ కూడా మొత్తం మా కమ్యూనిటీ అంతా ఒక పండగ వాతావరణమే నెలకొంటుంది. సో ఇంట్లో పెళ్ళైతే మూడు రోజుల హడావుడి ఎలా ఉంటుందో కంటిన్యూస్ గా, అలాగే మా కమ్యూనిటీ మొత్తం హడావుడి ఉంటుందండి.
ఏ వీధి చూసినా పచ్చని తోరణాలు, పెద్ద పెద్ద ముగ్గులతోటి మంచిగా అలంకరించుకుని చక్కగా చేసుకుంటారు. యాక్చువల్ గా ప్రతి పండక్కి ఇంట్లో పూజ హడావుడి చాలా ఉంటుంది. కానీ ప్రత్యేకంగా ఈ టూ ఇయర్స్ నుంచి శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చాలా సింపుల్ గా చేసుకుని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇలా బయటకైతే వచ్చేస్తే రాముల వారి దగ్గరికి, అలాగే సీతమ్మ వారి దగ్గరికి ఆ వివాహ వేడుకలంతా కూడా దగ్గరుండి చూస్తుంటే ఇంట్లో పెళ్లి సందడి ఉంటే ఎంత హడావుడిగా ఉంటుందో ఆ వైబ్స్ అయితే వస్తాయన్నమాట. మాటల్లోనే మనం సీతారాముల kalyanam జరిగే కళ్యాణ మండపానికి అయితే వచ్చేసాం. చాలా చక్కగా అలంకరించారు. ఆకాశం అంత పందిర్లు, భూదేవి అంత పీటలు వేసి సీతారాముల కళ్యాణ మండపం అయితే రెడీ అయిపోయింది. ముందుగా సీతమ్మ వారిని అయితే కళ్యాణ మండపంలోకి హారతిచ్చి ఇలా ఆహ్వానించారు. అంత అందంగా ముస్తాబైన సీతమ్మ వారిని చూడ్డానికి రామయ్య తహతహలాడిపోతాడు కదా. వెంటనే రాముల వారిని కూడా కళ్యాణ మండపానికి ఊరేగింపుతో ఇలా తీసుకొచ్చేస్తున్నారనమాట. ఇక మగ పెళ్లి వారైతే చేతిలో తలంబరాల బియ్యం, పళ్ళు, పూలు, సారుతోటి ఈ పెళ్లి కొడుకునైతే పెళ్లి మండపానికి తీసుకొస్తున్నారు. చూసారు కదా, ఒకవైపు సీతమ్మ వారు, అలాగే మరోవైపు రాముల వారు ఎదురు సన్నాహాలు జరుగుతున్నాయన్నమాట. సో మగ పెళ్లి వారంతా రామయ్య వైపు, ఆడపెళ్లి వారంతా సీతమ్మ వైపు. రామయ్యకు కూడా హారతి ఇచ్చి ఆహ్వానించేశారు.
స్వామివారు ఒక అడుగు ముందుకు వేస్తే అమ్మవారు ఏడు అడుగులు స్వామివారితో కలిసి వేయడానికి సిద్ధంగా ఉన్నారండి. అందుగురించి ఒక్క అడుగు ముందుకు వేస్తే
ముందుగా సీతమ్మ రాముల వారి కోసం రావాలి అని చెప్పేసి మగ పెళ్లి వారు, అలాగే రామయ్య సీతమ్మ కోసం రావాలి అని చెప్పేసి ఆడపెళ్లి వారు ఇలా ఎదుర్కోల్లో చాలా హడావుడి చేశారు. మొత్తానికి చెరో అడుగు వేసుకుంటూ రాముల వారు సీతమ్మ తల్లి ఇద్దరు ఒక్కటయ్యి కళ్యాణ మండపానికి అయితే దండలు మార్చుకుని వచ్చారనమాట.
అయ్యా స్వామివారి కోసం అమ్మవారి కోసం అయ్యా శ్రీరామచంద్రమూర్తి స్వామివారికి మాల వేసేశారు. ఇక్కడ అలాగే అమ్మవారికి మాల వేయడానికి కూడా జై బోలో సీతామాతాకు జై బోలో సీతామాతాకు జై బోలో సీతా.
అలా ఎదుర్కోళ్ళు అయ్యాయో లేవో ఇలా పానకం ఇవ్వడం స్టార్ట్ చేసేసారు. మిరియాల ఘాటుతోటి బెల్లం తీపితోటి మిక్స్డ్ టేస్ట్ తోటి ఉండే ఈ పానకం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. ఇంట్లో అయితే కొంచెం మిరియాల ఘాటు తగ్గించి వేసుకుంటాము, కానీ ఇక్కడ కొంచెం నాకు పానకం వచ్చేసి ఘాటుగా అనిపించింది. కొంచెం పానకం అయితే తాగేసి ఇంకా పెళ్లి హడావుల్లో ఆ, మునిగిపోయామన్నమాట. ఇక సార్లో వచ్చిన ఈ గాజులన్నీ కూడా అందరూ ముత్తైదువులు తీసుకుని వేసుకుంటున్నారు అనమాట. సో నాకు కూడా రెండు గాజులు అయితే దొరికినాయి, ఆ హ్యాపీగా వేసుకున్నాను. సీతారాముల kalyanam చేయించాలి అని చెప్పేసి మనలో చాలా మందికి ఉంటుంది, కానీ చాలా చాలా రీజన్స్ వల్ల మనకి కుదరదు. కానీ మా కమ్యూనిటీకి వచ్చాక నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది ఏంటంటే రాముల వారి కళ్యాణంలో మనం కూర్చోవచ్చు, మనం పార్టిసిపేట్ చేయొచ్చు, అండ్ మన చేత kalyanam కూడా చేయిస్తారనమాట. సో అందుకని ఇక్కడ చాలా మంది ఇంట్రెస్టెడ్ కపుల్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు, అందరూ కళ్యాణానికి కూర్చున్నారు. అండ్ ఇక్కడ పెళ్లి పీటల మీద రామయ్య అలాగే సీతమ్మ వారు కూడా ఆ చక్కగా ఎంత చక్కగా అలంకరించుకుని కూర్చున్నారో చూడండి, కళ్యాణానికి రెడీగా ఉన్నారనమాట. మేమైతే లాస్ట్ ఇయర్ కూడా ఇలాగా kalyanam చేసుకున్నాము, ఈ ఇయర్ కూడా చేసుకుందామని అనుకున్నాము. కొన్ని రీజన్స్ వల్ల నేనైతే ఈసారి కళ్యాణంలో పార్టిసిపేట్ చేయలేకపోయాము. చాలా ఆ బాధగా అనిపించింది ఆ ఒక్క విషయంలో. కానీ ఇలా కళ్ళారా చూసి మటుకు ఆ చాలా సాటిస్ఫాక్షన్ గా ఫీల్ అయ్యాను అనమాట.
మా ఇక్కడ ఈ యొక్క మాంగళ్య ధారణ మీకు అందరికి కూడా చూపిస్తారు, మీరందరూ కూడా వాటికి నమస్కరించుకోండి. శ్రీరామచంద్రమూర్తి స్వామివారు సీతామాతకు కట్టే ఈ యొక్క మాంగళ్యాన్ని మీరందరూ కూడా నమస్కారం చేసుకోండి.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామానుకూల్య ఫలసిద్ధిరస్తు. శ్రీ సీతారామచంద్ర భగవాన్ కీ కామః సమృద్ధ్యతాం.
చూశారు కదండి కన్నుల వైకుంఠంగా జరిగిన సీతారాముల kalyanam. ఎప్పుడో ఒకసారి నా చిన్నప్పుడు భద్రాచలంలో చూశానండి. కానీ మళ్ళీ తర్వాత ఇలా లైవ్లో నేను ఈ కమ్యూనిటీకి వచ్చాకనే టూ ఇయర్స్ నుంచి సీతారాముల kalyanam చూడగలుగుతున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ తర్వాత పెళ్లి తర్వాత వేడి వేడి క్లైమేట్లో వేడి వేడి విందు భోజనం, హారబుల్ కాంబినేషన్ కదా. అలా చెమటలు కార్చుకుంటూనే ఏదోలాగా భోజనం అయితే కంప్లీట్ చేసుకుని మళ్ళీ స్వామివారి దగ్గర అందరూ కూడా వచ్చి ఆశీర్వచనాలు అయితే తీసుకుని ఇంటికైతే వచ్చేసారు.
మార్నింగ్ అంతా kalyanam చూసారు కదా ఇప్పటిదాకా. చాలా అంటే చాలా అంగరంగ వైభోగంగా kalyanam అయితే జరిగింది. చాలా బాగా అనిపించింది. అండ్ ఈవినింగ్ వచ్చేసి అవర్ టైం అనమాట. సో ఊరేగింపు అయితే ఉంటుంది స్వామివారిది. ప్రతి వీధికి అంటే స్టార్టింగ్ అలా తీసుకెళ్తారనమాట. ప్రొసెషన్ టైంలో మాకు కోలాటము అలాగే కొన్ని పర్ఫార్మెన్సెస్ అవన్నీ ఉంటాయి. సో మేమైతే కోలాటానికి పార్టిసిపేట్ చేస్తున్నాము. సో దానికోసం ఆల్మోస్ట్ మా కమ్యూనిటీలో above fifty fifty to fifty five members దాకా చేస్తున్నాం అనమాట. సో అందరం కలిపి సేమ్ శారీస్ అయితే ఆర్డర్ చేయించుకుని తెప్పించుకున్నాము. సో ఆ శారీస్ వచ్చేసి మీకు ఇప్పుడు చూపిస్తాను. నేనైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. సో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వాలి. ఫైవ్ థర్టీకి అలా రమ్మన్నారు, ఆల్మోస్ట్ ఫైవ్ అయిపోయింది. సో ఇప్పుడే కొంచెం రిలాక్స్ అయ్యాను, బాగా టైట్గా అనిపించింది. ఎండలో ఉన్నాం కదా మార్నింగ్ నుంచి, దానివల్ల బాగా స్ట్రైన్ అయిపోయినట్టు అనిపించింది అనమాట. సో ఇప్పుడు నా శారీ ఏంటి, దాని బ్లౌజ్ ఏంటి, దాని స్టోరీ ఏంటో చూపిస్తాను మీకు. సో యాక్చువల్గా శారీస్ వచ్చేసి ఇవన్నమాట. Orange colour saris, plain saris with simple gold border ఒక సైడ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక సైడ్ వచ్చేసి ఇలాగా పెద్ద బార్డర్ వచ్చి వైన్ కలర్ వచ్చిందనమాట. కొంచెం సెమీ షేడెడ్ అలా వచ్చిందనమాట, డబల్ కలర్ బార్డర్ లాగా వచ్చింది. చాలా బ్రైట్ కలర్ శారీ. కాకపోతే మాకు ఈ శారీస్ మా అందరికీ అందేటప్పటికి కొంచెం లేట్ అయ్యింది. సో బ్లౌజెస్ స్టిచ్ చేయించుకునే వాళ్ళు చేయించుకున్నారు. నేనేంటంటే యూజువల్గా శ్రీరామనవమికి ఇంకొక శారీ అనుకున్నా కట్టుకుందామని, కానీ కట్టుకోలేదనమాట. దానికి దీనికి మ్యాచింగ్ ఒకే బ్లౌజ్ సరిపోతుందని చెప్పేసి ఒక బ్లౌజ్ మీద అయితే మగ్గం వర్క్ చేయించుకున్నాను. సో ఆ బ్లౌజ్ వచ్చేసి ఇదే అనమాట. సో ఇది ఆ బ్లౌజ్, దీని మీద మగ్గం వర్క్ చేయించుకున్న వైన్ కలర్. యాక్చువల్గా నేను దీని శారీ ఏంటి అని చూపిస్తాను, అప్పుడు దీని గురించి మీకు అర్థమవుతుంది. సో వెనకాలంతా చాలా మెస్సీగా ఉంది, ఇగ్నోర్ చేయండి. సో తర్వాత ఈ శారీ వచ్చేసి ఇదన్నమాట. సో మంచి లావెండర్ కలర్ అలా వస్తుంది ఈ శారీ. సో దీనికి కాంట్రాస్ట్గా నేను ప్లెయిన్ కలర్ బ్లౌజ్ తీసుకున్నాను. సో కొంచెం డార్క్ అయితే బాగుంటుంది. శారీ మీద బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్ ఇచ్చారు. సో దాని మీద వర్క్ చేయించుకునే కన్నా కొంచెం డార్క్ కలర్, నేను ఇది నార్సింగిలో తీసుకున్న cloth, plain raw silk material అనమాట. చాలా బాగుంది మెటీరియల్ అయితే క్లాత్. సో ఏదైతే బుట్ట ఈ శారీకి వచ్చిందో ఫ్లవర్స్ వచ్చినాయి కదా, సో ఆ ఫ్లవర్సే నేను ఇక్కడ హ్యాండ్స్ వరకు స్టిచ్ చేయించుకున్నాను. త్రీ ఫ్లవర్స్ అయితే వస్తాయి. సో ఆ చిన్న బుట్ట ఫ్లవర్స్ మధ్యలో ఏదైతే బుట్ట ఉందో ఆ బుట్ట అక్కడక్కడ ఆల్ ఓవర్ అయితే వచ్చింది. బ్యాక్ కూడా మీకు చూపిస్తాను.
సో బ్యాక్ వచ్చేసి ఇలా పాట్ నెక్ లాగా వస్తుంది. అండ్ దీన్ని ఏమంటారు, కట్ వర్క్ అంటారు కదా, సో అలా వస్తుంది అనమాట. సో యాక్చువల్గా ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. కానీ ఇప్పుడు ఇదే బ్లౌజ్ని నేను ఈ శారీ మీదకి పేరప్ చేస్తున్నాను అనమాట. మంచిగా సెట్ అయిపోయింది కదా. సో ఈ శారీస్ మళ్ళీ మళ్ళీ మనం కట్టుకోము, దానికోసం మళ్ళీ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవడం అదంతా ఎందుకులే. సో అందరూ గ్రాండ్గా కూడా కట్టుకొస్తారండి, సింపుల్గా కూడా కట్టుకురారు. అందరూ మంచిగా రెడీ అయ్యి అందరూ గ్రాండ్ బ్లౌజెస్ మ్యాచింగ్ చేయించుకుని అందరూ వస్తారు. సో దానికి ఇది యాప్ట్గా ఉంటుంది అని అనిపించింది. సో బ్లౌజ్ వరకు ఇది. ఇక jewellery విషయానికి వస్తే నేను ఈ మల్టీ లేయర్ మాల అన్నమాట. సో ఇదైతే వేసుకుంటున్నాను. సో దీనికి మధ్యలో బీడ్స్ వచ్చేసి ఆరెంజ్ కలర్ బీడ్స్ వచ్చినాయి. సో మ్యాచ్ అవుతుంది కదా అని ఇది సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ హెవీగా కూడా ఉంటుంది వేసుకుంటే. సో ఇదైతే మెడలోకి ఇది వేసుకుంటున్నా. అండ్ మాకు కోలాటం చేసే వాళ్ళకి బ్యాడ్జెస్ కూడా ఇచ్చారనమాట. సో ఇది కూడా పెట్టుకోవాలి నేను. అండ్ నెక్స్ట్ బ్యాంగిల్స్ కూడా మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఇక్కడ పేర్ చేసి పెట్టుకున్నా. ఆరెంజ్ అండ్ పర్పుల్ వైన్ అలా అనుకోవచ్చు. సో ఇవైతే ఇలా పేరప్ చేసుకుని పెట్టుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి చిన్నగా పాపిడి బొట్టు. నేను ఇది కొనుక్కున్నా కానీ ఇలా కోలాటానికి వాటికి ఎప్పుడైనా పెట్టుకోవాల్సి వస్తే పెట్టుకుందామని, కానీ ఇప్పుడు దాకా అయితే పెట్టుకోలేదు. ఫస్ట్ టైం పెట్టుకుంటాను ఇప్పుడు. అందరూ మంచిగా జడగంటలు కట్టుకొని పాపిడి బొట్లు పెట్టుకొని మంచిగా రెడీ అయ్యి వస్తారు. సో అందుకని సింపుల్ మాంగ్ టీకా పాపిడ బొట్టు, సో ఇదైతే పెట్టుకుంటాను. అండ్ బుట్టల వరకు వచ్చి ఇవి పెట్టుకుందాం అనుకుంటున్నాను. బుజ్జిగా క్యూట్గా ఉంటాయి కదా అని చెప్పేసి చూడాలి. పెట్టుకున్నాక ఏమైనా సెట్ అవ్వకపోతే ఆడ్గా అనిపిస్తే మారుస్తాను. ప్రస్తుతానికైతే నాకు కలర్ మ్యాచ్ అవుతాయని తీసి పెట్టాను. లేదంటే సింపుల్గా గోల్డ్ బుట్టలు ఉంటాయి కదా అవి పెట్టుకుంటాను. ప్రస్తుతానికైతే ఇవన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నా. ఇంకా ఫుల్ లుక్ రెడీ అయ్యాక నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను.
అక్కడ అలా కట్ చేసి ఇలా రీఎంట్రీ ఇవ్వడానికి నాకు వన్ అవర్ టైం అయితే పట్టింది. అంత ఫాస్ట్ ట్రాన్సిషన్ అయితే కాదనమాట. రెడీ అయ్యాక కొంచెం మళ్ళీ ఫోటోషూట్ అది ఇంట్లో తీసుకుని, సో ఇలా ఫ్రూట్స్ అయితే ఆ రోజు నా సాంగ్లో నేను నా స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి. సో దానికోసం ఈ ప్లేట్ అంతా కూడా అరేంజ్ చేసేసుకున్నా. అండ్ ఈ లోపల అక్కడ ఆక్షన్ అయితే జరుగుతుంది అనమాట. మాకు ఫైవ్ థర్టీ కల్లా రెడీ అయ్యి ఉండమన్నారు, కానీ అక్కడ సిక్స్ కూడా ఇంకా ఆక్షన్ అయితే జరుగుతుంది. స్వామివారి బట్టలు అలాగే అమ్మవారి చీర అవన్నీ కూడా ఆక్షన్ చేస్తారనమాట. సో స్వామివారి కండువా అయితే లెవెన్ థౌజండ్ అరౌండ్ అలా వేలంపాట అయితే అయ్యింది. అండ్ అమ్మవారి చీర అయితే థర్టీ థౌజండ్ అనమాట. సో ఫైనల్లీ వేలంపాట అంతా అయిపోయాక ఊరేగింపుకైతే ఆ స్వామివారిని అమ్మవారిని ఇలా బయటకైతే తీసుకొచ్చారు.
ఇంకా అలా ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది. కొంచెం సేపు నేను కూడా స్వామివారితోటి ఆ ఊరేగింపులో పార్టిసిపేట్ చేశాను. మళ్ళీ వెంటనే కోలాటం ఉంది కాబట్టి ఆ, మళ్ళీ మా గ్రూప్ తోటి అయితే జాయిన్ అయిపోయాను. సో కోలాటం ముందైతే ఇలా ప్రశాంతంగా ఫేసెస్ అప్పుడే రెడీ అయ్యాం కాబట్టి ఫ్రెష్గా ఉన్నాయి. మా శ్రీరామచంద్రుడు చూడండి ఎంత చక్కగా రెడీ అయ్యారో. అలాగే ఆ, మా గ్రూప్ లో చిన్న చిన్న పిల్లలు ఇలాగా హనుమాన్ కింద అలాగే శబరి కింద కూడా ఆ మేకప్ వేసుకుని వచ్చారనమాట. ఎంత చక్కగా ఉన్నాడో చూడండి బుల్లి హనుమాన్. బాగుంది కదా, డ్రెస్ కూడా భలే ఉంది. సో మీకు ఇందాక చెప్పినట్టు మా కోలాటంలో ఈ year almost fifty six members దాకా పార్టిసిపేట్ చేశారనమాట. అందరిది సేమ్ శారీ చూడండి ఎంత చక్కగా రెడీ అయ్యారో అందరూ కూడా. సో ఇంతమందిని ఒక్క చోటకి తీసుకొచ్చి పార్టిసిపేట్ చేయించాలి అంటే it's not at all easy అండి. చాలా చాలా హార్డ్ వర్క్ తో కూడిన పని. సో చాలా ఇంట్రెస్ట్ తోటి మా కమ్యూనిటీలో కొంతమంది వరకు ఇనిషియేషన్ తీసుకొని ఇలా చేయించారనమాట మా అందరి చేత. ఇక్కడ నేను ఫుల్ సాంగ్ తోటి కనుక మీకు ఈ వీడియో పోస్ట్ చేయగలిగి ఉంటే కనుక చాలా బాగుండేది. కాపీరైట్స్ వస్తాయని చెప్పేసి నేనైతే మ్యూట్ చేసేసాను. ఎంతో రుచిరా అన్న సాంగ్కి మేము ఇక్కడ కోలాటం డ్యాన్స్ అయితే చేసాము. సగం మంది కోలాటం చేశారు అండ్ మేమైతే ఆ భజన చేసే తాళాలు ఉంటాయి కదా, దాంతో అయితే చేసాం అనమాట వన్ సాంగ్కి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రాపర్టీస్ తోటి ప్రతి సాంగ్ చాలా యూనిక్గా ఫార్మేషన్స్ ఉండేలాగా ప్లాన్ చేసుకుని చేసాము. అండ్ ఇంకా అలాగా అందరూ ఒకే శారీ తోటి అలా చేస్తుంటుంటే చూసే వాళ్ళందరికీ అలా భలే ప్లెజెంట్ గా బాగా అనిపిస్తుంది కదా. So saris is the highlight of this performances అండి. చాలా చాలా బాగున్నాయి. అండ్ నైట్ టైంలో ఆ బ్రైట్ కలర్ శారీస్ ఇంకా వైబ్రెంట్ గా అనిపిస్తున్నాయి. చాలా మందికి చాలా ఇంట్రెస్ట్ ఉంటుందండి తిరుపతి, అలాగే ద్వారకా తిరుమల, అన్నవరం ఇలాంటి చాలా ప్లేసెస్ కి గ్రూప్ గా వెళ్ళి ఇలా కోలాటం పర్ఫార్మెన్సెస్ అయితే చేస్తారు. మాకు అంత అవకాశం అండ్ టైము లేకపోయినా ఇలా మా కమ్యూనిటీలో జరిగినప్పుడల్లా పార్టిసిపేట్ చేయడానికి అయితే చాలా బాగా అనిపిస్తుంది. సో అందుకే మిస్ అవ్వకుండా ప్రతి ఇయర్ మా కమ్యూనిటీలో జరిగే ప్రతి ఈవెంట్ కి పార్టిసిపేట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అలా అనుకోకుండా ఊరేగింపు మధ్యలో వాతావరణం అంతా కూడా మారిపోయింది. మంచిగా గాలి, వాన అన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి. కానీ ఎవ్వరూ ఎక్కడా కూడా తగ్గేదే లేదు. అందరూ పిల్లలతో సహా అలా నిలబడి పర్ఫార్మెన్సెస్ అయితే ఇంకా ఎక్కడ ఆగకుండా చేశాము. వర్షం కొంతసేపు పడింది కానీ అంతలా ఇబ్బంది పడేటట్టుగా అంతలా లేదనమాట.
కానీ అది కూడా ఎంజాయ్ చేస్తూ అందరూ అది కూడా సీతారాముల కళ్యాణానికి దేవతలు పంపిన ఆశీర్వాదంగా భావించి ఇంకెవ్వరు కూడా వెనకడుగేయకుండా పర్ఫార్మెన్సెస్ అయితే చేసాము. పిల్లలైతే ఎంత చక్కగా చేశారోనండి, చాలా అంటే చాలా బాగా చేశారు. తర్వాత మంగళహారతి సాంగ్ అనమాట. ఫుల్ ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్ అందరం కలిసి పార్టిసిపేట్ చేసిన సాంగ్ పూర్తిగా ఫార్మేషన్స్ తోటి అంతా కవర్ చేయాలి అంటే డ్రోన్ షాట్ కావాలేమో, కానీ ఫ్రంట్ యాంగిల్ నుంచి ఎంత కవర్ అయితే అంతవరకు అయితే వీడియో తీసాము. ఆ, చక్కగా అందరూ ఆ, స్వామివారి యాక్ట్ అన్నమాట, సీతా స్వయంవరం ఎలా జరిగింది అదంతా కూడా ఇక్కడ పిల్లలు ముందుగా యాక్ట్ చేస్తూ ఉంటే మేము చుట్టూరు అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాపర్టీస్ తోటి ఇలాగ దండలు, పూమాలలు, హారతి ఇవ్వడాలు, అలాగే ధూపం వేయడం, నైవేద్యం పెట్టడం అంటూ డిఫరెంట్ డిఫరెంట్ ప్రాపర్టీస్ యూజ్ చేసి ఇలాగ మొత్తం సాంగ్ అంతా కూడా చేసామన్నమాట. Group of set of people ముందుకొచ్చి ఆ, అలా మూవ్ అవుతూ ఉంటుంది సర్కిల్ మొత్తం అంతా కూడా. చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది. మాకు మంచి అప్రిసియేషన్ కూడా వచ్చింది.
ప్రాక్టీస్ చేసేటప్పుడైతే ఈ సాంగ్ ఇంత మందితోటి ఎలా చేయగలనురా బాబు, ఆ, ఇది క్లమ్జీ అయిపోతుందేమో అని చెప్పేసి ఒక చిన్న భయం ఉండేది. కానీ ఫైనల్ డేకి వచ్చేసరికి అంత పర్ఫెక్ట్గా ఏదో చెప్పినట్టు కూర్చినట్టు అంత చక్కగా వచ్చిందనమాట. సో ఇలా అయితే మా ఫైనల్ మంగళహారతి సాంగ్ అయితే అయిపోయింది. హోప్ఫుల్లీ ఈ వీడియో ఇంత లెందీగా అనిపించినా కూడా మీకు ఎవరికి బోర్ కొట్టలేదు అని అనుకుంటున్నాను. సో మా ఎక్స్పీరియన్స్ మీకు కూడా కళ్ళకు కట్టినట్టు చూపించాలి అని చెప్పేసి ఆల్మోస్ట్ ట్రై చేశాను. అందుకే కొంచెం వీడియో లెందీ వచ్చింది. ఇంకా ఫైనల్గా ఇంకొక ఫోటో అయితే తీసేసుకున్నాం అనమాట. రాత్రి లెవెన్ థర్టీ అయింది. అప్పుడు రామయ్యని సీతమ్మ వారిని అయోధ్య నగరానికి ఇంకా ఊరేగింపుతోటి చేర్చామన్నమాట. ఈ వ్లాగ్ని ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ డే సెలబ్రేషన్స్ కూడా జరిగాయంటో, కానీ అదంతా నేను వీడియో షూట్ చేయలేదు. ఇక్కడతోటి నా వ్లాగ్ కంప్లీట్ చేసేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకొని. See you all in the next video. Bye. జై శ్రీరామ్.